నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మకర రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి ఫలితాలు అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉందో ముందుగా చూసే ముందు ఆయా రాసుల్లో ఆయా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, తులలో బుధుడు, రవిగ్రహము కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, తులా వృశ్చిక రాశుల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనకి మకర రాశి వాళ్ళకి మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల సంతానం లేని వారికి సంతానం కలగటం, సంతాన సౌభాగ్యము, అలానే ముఖ్యంగా ధనాదాయం బాగా పెరగటం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో లాభాలు కలగటం, ధనధాన్య లాభం, పశువులు, గృహములు, వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంటుంది. అంటే సరైన మార్గాల్లో సరైన నిర్ణయం తీసుకోవటం, ఎన్ని రకాలుగా సంపాదన మొదలు పెట్టాలో అన్ని రకాలుగా సంపాదన చేసే అవకాశాలు ఎక్కువగా పెరుగుతుంటాయి. అంటే గొప్పవారితో స్నేహము, దైవ బంధుమిత్రులతోటి దర్శనాలు, అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందటం జరుగుతుంటుంది. అంటే ఏదైతే పంచమ స్థానంలో గురువు సుఫలితాన్ని ఇచ్చే అవకాశం గోచారరీత్యా ఉంటుంది. అంటే అన్ని రకాలుగా సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినటం ఒకటి, ప్రయాణాలు చేయటం, ఎమినెంట్ స్కాలర్స్తో పరిచయము, ఉన్నతమైన ఆలోచనలు పెరగటం జరుగుతుంటుంది. అంటే గురువు చాలా మంచివాడు మకర రాశికి అని అర్థం. అంటే వృషభ స్థానంలో సంచారం చేయటం వల్ల. మరి మిగతా గ్రహాల యొక్క పరిస్థితి ఏమిటి అని చూస్తే మకరం, కుంభం, మీనం, మీనరాశిలో తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో కూడా విద్యార్థులకి మంచి విశ్వవిద్యాలయంలో సీటు రావటం, విద్యను అభ్యసించటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడుండే వ్యక్తులు ఎవరైతే వాళ్ళకి కలల సౌధం అంటారు. అంటే కొంతమంది కలలు కంటూ ఉంటారు. ఆ కళను నిజం చేసుకోవాలంటే జీవితంలో కొన్ని సమయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ సమయాల్లో విదేశాలకు వెళ్ళాలనే ఒక కళ చిరకాల కళ అంటారు. అంటే చిరకాల మిత్రుల్లాగా చిరకాల కళ అంటారు. అలాంటి కళల్లోకి వెళ్ళటమే కాకుండా ఆ కళలు నెరవేరుతాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో విద్యను అభ్యసించటం, ఇక్కడ కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాహు వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, పిత్రార్జితం బాగా కలిసి రావటం, కోర్టు సమస్యలు కొన్ని పరిష్కారం జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. అంటే తృతీయంలో రాహు మంచివాడు, పంచమంలో గురువు మంచివాడు.
మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే వీళ్ళకి శుక్రగ్రహం అనేది వృశ్చిక రాశిలో ఉన్నారు. అక్టోబర్ 15 తర్వాత లాభంలో శుక్రుడు రావటం వల్ల అక్టోబర్ 15 తర్వాత వివాహాది శుభ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, లగ్జరీ ఐటమ్స్ కొనుగోలు చేయటం, లగ్జరీ కార్లలో తిరగటం, లగ్జరీగా బతకటము, ఫ్యాన్సీ స్టోర్స్ వాళ్ళకి చాలా బాగుండటం, బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు, రాళ్ళు అంటే స్టోన్స్ కొనుగోలు చేయటం, జమాలజీ, తర్వాత కొత్త బట్టలు, గృహ ఉపకరణ వస్తువులు, కాస్మెటిక్స్ సంబంధించిన సామాన్లు కొనుగోలు చేయటం, అలంకారప్రాయమైన వస్తువులు ఇంట్లో కొనుగోలు చేసే అవకాశాలు, అలానే వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనటమే కాకుండా వివాహాలు జరగటం, అంటే మంచి సుసంపన్నమైన కుటుంబం గల అబ్బాయి కానీ మంచి అమ్మాయి కానీ రావటం, అంటే కుటుంబంలో మంచి పరివర్తన కలిగిన వాళ్ళు, అంటే మంచి కుటుంబం అనుకోవచ్చు, మంచి క్యారెక్టర్ అనుకోవచ్చు, మంచి డబ్బులున్న వ్యక్తులతోటి వివాహము, పరిచయ సంబంధాలు బాగా పెరుగుతుంటాయి. ఎమినెంట్ స్కాలర్స్తో కూడా బాగా పరిచయ సంబంధాలు బాగా పెరగటం వల్ల జీవితంలో వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రాశి వాళ్ళకి ఇలాంటి విషయాల్లో బాగా ముందుకు వెళుతూ ఉంటారు. అలానే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకంలో కుజుడు ఉంటాడు. అంటే కర్కాటకంలో కుజుడు అంటే సప్తమ స్థానంలో కుజుడు. అలానే నవమ స్థానంలో కేతు ఉంటాడు, దశమ స్థానంలో రవి ఉంటాడు. వీళ్ళకి ముఖ్యంగా దశమ స్థానంలో రవి ఉంటాడు. తర్వాత బుధుడు కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటాడు. బుధుడు వల్ల కూడా నూతన వ్యాపారాలు చేసుకోవటం, వ్యాపార విస్తరణత, వ్యాపారంతో పాటు ప్రతి పనిలో కూడా ఆలోచన చేసి ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తుంటారు. అంటే వ్యాపార సంబంధాలు బాగా ఉంటాయి. అంటే అది బంధువులతో కానీ మిత్రులతో కానీ వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి అని అర్థం బుధుడి యొక్క ప్రభావం వల్ల. నూతన వ్యాపారాలు కూడా చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. కొన్ని తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు, తెలివైన సమయంలో ముందుకు వెళ్తారు. తెలివిగా ముందుకు వెళ్ళటానికి కొన్ని ప్రణాళికాబద్ధంగా ఒక జీవితాన్ని డిజైన్ చేసుకుంటారు. అంటే బాగున్నట్టే అర్థం. అంటే బుధగ్రహం కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చెప్పదలుచుకుంటే శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం వల్ల ఆరోగ్యాన్ని మటుకు శ్రద్ధగా పెట్టుకోవాలి. అంటే ఆడవాళ్ళకు వచ్చేటప్పుడు గైనిక్ సంబంధించిన ఇష్యూస్ కానీ, తర్వాత కిడ్నీ సంబంధించిన విషయాల్లో కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా సరైన ప్రికాషన్స్ తీసుకోవాలి సరైన సమయంలో.
అంటే ఇలాంటివన్నీ కూడా కొద్దిగా చూసుకోవాలి. ఉద్యోగపరంగా లాభం కలుగుతుంది. విద్యా విషయంలో విద్యార్థులు ముందంజలో ఉంటారు. నూతన వస్తు వాహనాలు, తలచిన ప్రతి పని కూడా పూర్తి కావటం, ప్రభుత్వము మరియు పై అధికారుల యొక్క మెప్పును పొందే అవకాశాలు ఉంటాయి. అవార్డులు, రివార్డులు, సన్మానాలు, పిత్రార్జితమైన ఆస్తులు కలిసి రావటం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే మానసికంగా కొంత ఒత్తిడి ఉన్నా ఆదాయపరంగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. శని యొక్క ప్రభావం అనేది ఆరోగ్యం మీద పడుతుంది కాబట్టి భయపడాల్సిన పని లేదు, భయాందోళన చెందాల్సిన పని లేదు. కానీ చీకటిలో అంటే 6 తర్వాత రాత్రిపూట 6 నుంచి అంటే సాయంకాలం వేళ 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు చీకటి భయం అనేది ఒకటి కలుగుతుంటుంది. ఆ భయాన్ని కొన్ని ప్రికాషన్స్ అనేవి లాస్ట్లో చెప్తాను. భయాందోళన, మానసికంగా ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. బంధువుల రీత్యా కూడా కొంత భంగపాటు జరుగుతుంటుంది. అంటే బంధువులతోటి కలిసిమెలిసి తిరగటం వల్ల, మన మాటలు వాళ్ళ వల్ల, వాళ్ళ మాటలు మనకు రావటం వల్ల, ఏదో బంధువులు ఊరికే కూర్చోరు కదా, మనుషులు ఊరికే కూర్చునే జ్ఞానం తక్కువ ఉంటుంది కదా. ఎవరైతే ఓర్చలేనితనం ఉంటారో వాళ్ళని ఓర్చలేనితనంతో ముందుకు వెళ్ళటం, వాళ్ళ యొక్క మాటలు సూటిపోటి మాటలతోటి మానవుడి యొక్క సహజ లక్షణం కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అవన్నీ కూడా పట్టించుకోకూడదు. పట్టించుకొని ముందుకు వెళ్తే జీవితం అనేది ఎక్కువ ఉంటుంది. అయితే నమ్మిన వారు కొంత మోసపోయే సూచనలు ఎక్కువ ఉంటాయి. ఎవరిని కూడా పొరపాటున నమ్మకూడదు, నమ్మినట్టు మాత్రం నటించాలి. ఇలాంటి ప్రికాషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే ఈ రాశి కేతు యొక్క ప్రభావం వల్ల ధార్మిక క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, అలానే కుటుంబ పరంగా అనుకూలంగా ఉండటం, అలానే సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు, సంతానం డెవలప్మెంట్ చెందుతున్నానని ఆహ్లాదకరంగా ఉండటం, కొనుగోలు ప్రయత్నాలు చేయటం, స్థిరాస్తి, భూములు, గృహములు, అపార్ట్మెంట్లు, ఏదో ఒక ఇల్లు నిర్మాణం చేయాలనే ఆలోచన సంకల్ప దీక్షతో ఉండటం, ఇల్లు మారటం, అలానే బంధుమిత్రులతో విందులు, వినోదాలు, సుఖశాంతులు పొందే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే ఇలాంటి సుఖము సౌఖ్యము ఇలాంటివన్నీ కూడా బాగా కలుగుతుంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి అమలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళ యొక్క మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా రాహు గురువు ప్రభావం అనేది చాలా అద్భుతంగా ఉంది. దానివల్లనే వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఏమీ భయపడాల్సిన పని లేదు. ప్రతి పనిలో కూడా విజయం సాధించాలంటే కొన్ని పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే గురువుగారు, మరి మకర రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే వారికి ఇంకా మంచి ఫలితాలు కావాలి అనుకుంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
ఫస్ట్ పరిహారం ఏమిటి అని అంటే శని యొక్క దోషం పోవటానికి నువ్వుల నూనెతోటి పరమేశ్వరుడు అభిషేకం చేయటం, తత్పురుషా విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా సోమవారం రోజున చదవటం, దానితో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, లలితా సహస్రనామ పారాయణం చేయటం, అలానే ధనం ఇంకా పెంపొందించాలి, రుణబాధలు తగ్గాలంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధి మే దేహి మే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సూర్యుడి యొక్క ఆరాధన, ప్రభాకరాయుధ్యే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాతని సూర్యగ్రహ మంత్రాన్ని చదువుకోవటము, ఆదివారం రోజున భర్తతో కలిసి సూర్యుడి యొక్క హోమంలో పాల్గొనాలి స్త్రీలు. అలానే మగవాళ్ళు కూడా భార్యను పక్కన పెట్టుకొని సూర్య హోమం, జిల్లేడు సమిధలు తీసుకొని ఆజ్యం తీసుకొని నెయ్యితోటి చక్కగా గోధుమలు వేస్తూ, స్త్రీలు గోధుమలు వేస్తూ, మగవాళ్ళు వాళ్ళ యొక్క భర్త ఆజ్యం అంటే నెయ్యిని వేస్తూ ఉండాలి. ఓం సూర్యాయ స్వాహ సూర్యగ్రహాయ ఇదన్నోమ ఆదిత్యాయ స్వాహ ఆదిత్యాయ ఇదన్నోమ అనే మంత్రంతో చక్కగా సూర్యుడి యొక్క హోమం అక్టోబర్లో 4 ఆదివారాలు వస్తే చక్కగా 4 ఆదివారాలు సూర్యుడి యొక్క హోమం చేస్తే అన్నీ వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా అంతా కూడా ఆందోళన తగ్గిపోయి ప్రశాంతమైన వాతావరణాన్ని చేసుకుంటారు. ఉన్నతంతో జీవించండి, చక్కగా ప్రయత్నం చేయండి. లేని దానికి ఆశపడండి, తప్పు లేదు. ఆశపడిన తర్వాత అది అందలేదంటే నిరుత్సాహపడక్కర్లేదు, మామూలుగా ఆలోచన చేయండి. అది అందలేదు, మన ప్రాప్తం అలా ఉంది, అందిందే మనం సంతృప్తి పొందాలి, ముందుకు వెళ్ళిపోవాలి చాలంతే. అలా జీవితాన్ని డిజైన్ చేసుకుంటే ప్రతి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
ఓకే గురుగారు, మకర రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.